ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ మూడవ తేదీ అనగా ఆదివారం రోజు, ఈరోజు ప్రత్యేకంగా సాయంత్రం ఐదు గంటల తర్వాత జరిగే శుభ సంఘటనలు మీ జీవితంలో కొత్త వెలుగులు నింపబోతున్నాయి. అవి కొన్ని వార్తలు. అలాగే ఈరోజు ఆర్థికంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, రాజకీయ పరంగా అన్ని విధాలుగా అసలు వీరికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, అలాగే కొన్ని విషయాలు తెలిస్తే వీరు ఎగిరి గంతులు వేస్తారు అనే విధంగా ఉన్నాయి. అసలు అవి ఏమిటి, వీరి జీవితంలో జరిగేది ఏమిటో ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశిగా ఉంటుంది. ఒక పదకొండవ రాశిలో ఉన్నటువంటి కుంభరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, వీరికి స్వతంత్రం అంటే చాలా ఇష్టం. వీరు నియంత్రణలో ఉండడం అసలు ఇష్టపడరు. జీవితాన్ని తమ స్టైల్లో బతకాలని కోరుకుంటారు. వీరు చాలా స్నేహశీలులు. కొత్త ఫ్రెండ్స్ని చేసుకోవడంలో వీరు ముందుంటారు. కానీ స్నేహం చేయడానికి ముందు వారి మనసును వీరు గెలుచుకోవాలి. ఒక్కసారి నమ్మకం పెరిగితే ఎప్పటికీ మిత్రుడిగానే ఉండిపోయేంత స్వభావం ఈ యొక్క కుంభరాశి వారిది. కుంభరాశి వారికి ఎప్పుడూ కొత్త ఆలోచనలు, క్రియేటివ్ ఐడియాస్ వస్తూనే ఉంటాయి. Science, technology, creative field, social work వీటిల్లో వీరు చాలా సక్సెస్ అవుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు భవిష్యత్తు గురించి ముందుగానే ఆలోచించే అలవాటు కలిగిన వారు. ఒక పని చేసేటప్పుడు ఆ పని రేపు ఎలా ఉపయోగపడుతుందో ముందుగా ప్లాన్ చేసుకుంటారు. అందులో వచ్చే సమస్యలు ఏమిటో కూడా వీరు ముందుగానే పసిగట్టి అందుకు అనుగుణంగా ఈ రోజు నుంచే ప్లాన్ చేసుకునే స్వభావం కలిగిన వారు. ఇతరులు వీరు సోషల్ వీరు సోషల్ మైండెడ్గా ఉంటారు. ఇతరుల కష్టాలు చూసి ఊరుకోలేరు. సాయం చేసే అవకాశం ఉంటే ముందుండి ముందుంటారు. కానీ ప్రచారం చేయడం ఇష్టం ఉండదు. ఏదైనా చేసినా కూడా గుప్తంగా ఉండాలి, ఇతరులకు తెలియాలి అనుకునేవారు కాదు. కుంభరాశి వారు కొన్నిసార్లు అనుకోకుండా డెసిషన్స్ తీసుకుంటారు. చుట్టుపక్కల వారు అర్థం చేసుకోలేని విధంగా ఉంటారు. వీరి మనసులో ఏముంది అని ఎప్పుడూ కూడా బయటపడదు. గౌరవం మరియు న్యాయం అంటే చాలా ఇష్టం. ఎవరికి అన్యాయం జరగడం వీరు సహించలేరు. వీరికి గౌరవం మరియు సత్యం అన్నీ అన్నిటికంటే అన్నీ చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. వీరు ప్రేమలో, వివాహంలో కొంచెం ఆలస్యం లేదా కన్ఫ్యూజన్ రావచ్చు. కానీ ఒకసారి ప్రేమిస్తే చాలా నిబద్ధతతో ఉంటారు. వీరికి భార్యాభర్తల లైఫ్ ఫ్రెండ్లా బిహేవ్ చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు స్వతంత్రంగా ఆలోచించి కొత్త మార్గాలు చూపించే స్నేహం మరియు సేవాభావం కలిగిన వారు. వీరి లక్షణాలు స్వతంత్రత, సృజనాత్మకత, భవిష్యత్ దృష్టి, అలాగే స్నేహశీలత, సామాజిక సేవాభావం. ఇవన్నీ కూడా సింహరాశి వారికి ఉన్నటువంటి కొన్ని లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే వీరికి ప్రధానంగా ఈ ఆగస్టు మూడవ తేదీ ఆదివారం రోజు కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు అనేవి వీరి లైఫ్లో జరగబోతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం ప్రధానంగా తెలుసుకుందాం. చూస్తున్నట్లయితే కనుక ఈరోజు సాయంత్రం ఐదు తర్వాత జరిగే కొన్ని కొన్ని ముఖ్యమైన సంఘటనలు. అద్భుత వార్త మీకు చేరుతుంది. ఈరోజు సాయంత్రం ఐదు తర్వాత మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త వస్తుంది. అది ఉద్యోగం, ఉద్యోగ ప్రమోషన్ లేదా కొత్త ఆఫర్ లేదా వ్యాపారంలో లాభం లేదా ఆర్థిక లాభం కూడా కావచ్చు. ఈరోజు ఈ శుభవార్త మీ కుటుంబాన్ని ఆనందంలో నింపుతుంది. కొందరికి అవాక్కు అవుతారు. అలాగే డబ్బు వచ్చేయడం లేదా పాత రుణం తిరిగి రావడం కూడా జరుగుతుంది. విదేశీ అవకాశాలు విదేశీ అవకాశాలు ప్రవేశిస్తున్న వీసా లేదా ప్రాసెసింగ్ లేదా ఇంటర్వ్యూ షెడ్యూల్ వంటి పాజిటివ్ సమాచారం కూడా మీకు అందుతుంది. సాయంత్రం ఐదు తర్వాత కలిసే అదృష్టం. ఎప్పటి నుంచో మీతో మాట్లాడాలని ఎదురు చూస్తున్న మిత్రుడు లేదా బంధువు లేదా ప్రభావశీలులు ఈ సమయంలో మీకు కనెక్ట్ అవుతారు. వారి మాటల వల్ల లేదా వారి పరిచయం వల్ల మీ జీవితంలో ఒక కొత్త అవకాశానికి అవకాశానికి ప్రధానంగా ఈ యొక్క రోజు సాయంత్రం ఐదింటికి ఖచ్చితంగా మీకు వీరి యొక్క జరిగే పరిచయం వల్ల మీకు కొన్ని కొన్ని ఉద్యోగంలో కొన్ని ప్రమోషన్స్ అనేవి రాక ఆగిపోవడం కావచ్చు, లేదా ఎన్నో రోజులుగా మీరు ఇది ఇది దక్కాలి, మనకిది చేతికి అందాలి అని మీరు ఎప్పటి నుంచో కొన్ని కలలు కంటూ అలాగే ఆ కల కోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే గనక ఈరోజు మీకు ఇది ఒక సువర్ణ అవకాశంగా, ఈరోజు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయంగా మారుతూ మీకు రావాల్సిన సహకారం, అలాగే మీకు రావాల్సిన ఆ యొక్క అవకాశం కూడా ఖచ్చితంగా ఇదిలోపు లభిస్తుంది. ఇది మీ యొక్క గ్రహస్థితి వల్ల జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే కుంభరాశిలో జన్మించారో, ధనిష్టా నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించారో వారికి తప్పకుండా ఈ పనులైతే ఖచ్చితంగా నెరవేరే అవకాశం హండ్రెడ్ పర్సెంట్గా ఉంటుంది. అయితే ఎంత అవకాశం ఉన్నప్పటికీ కూడా దాంట్లో మీకు కాస్త నీరసం, నిర్బలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఏ డెసిషన్ ఎలా తీసుకోవాలో గత కొంతకాలంగా కుంభరాశి వారికి పూర్తిగా అర్థం కావట్లేదు. వారు ఏది చేసినా కూడా చాలా కన్ఫ్యూజన్లో పడిపోతున్నారు. ఎప్పటి నుంచో ఎంతో తెలివిగా ఉంటూ అన్ని రాశుల వారి కంటే కూడా వీరికి ఉన్నటువంటి తెలివి, జ్ఞానం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వీరు తెలిసి తెలిసి కొన్ని విషయాలలో కాస్త నష్టపోతూ ఉంటారు.
కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు. ఆ ప్రకారంగా అయితే మాత్రం ఈరోజు మీకు ఎగిరి గంతులేసే సందర్భాలు మీకు ఖచ్చితంగా జరుగుతాయి. మరి ఈరోజు మీ యొక్క దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకుందాం. అయితే ఆర్థిక పరంగా, ధనపరంగా ఈరోజు మధ్యాహ్నం వరకు ఖర్చు ఎక్కువగా ఉన్న సాయంత్రం తర్వాత లాభాలు పెరుగుతాయి. పాత పెట్టుబడులు, రుణాలు రికవరీ అవుతాయి లేదా కొత్త ఇన్వెస్ట్మెంట్లు ఈరోజు పాజిటివ్గా ఉంటాయి. సాయంత్రం ఐదు తర్వాత వచ్చే శుభవార్త వల్ల ఆర్థిక ఊరట మీకు లభిస్తుంది. అలాగే ఉదయం కొద్దిగా టెన్షన్ ఉన్న సాయంత్రం ఐదు తర్వాత కుటుంబంలో సెలబ్రేషన్ మూడ్ వస్తుంది. అలాగే సంతానం లేదా జీవిత భాగస్వామి సంతోషపరిచే వార్త చెప్పవచ్చు. ఆరోగ్యం మొత్తం మీద బాగానే ఉంటుంది. మధ్యాహ్నం కొంతవరకు అలసటగా ఉన్న తలనొప్పి ఉంటే సాయంత్రానికి శక్తి మీలో పెరుగుతుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారికి పార్టీ నుంచి మంచి గౌరవం, గుర్తింపు లభించవచ్చు. అలాగే సాయంత్రం తర్వాత వీరి మాటలకు విలువ కూడా పెరుగుతుంది. ఈ రియల్ ఎస్టేట్లో వారికి ఇల్లు, స్థలం, ఫ్లాట్ కొనుగోలు లేదా అమ్మకం సంబంధిత పాజిటివ్ విషయాలు, పాజిటివ్ న్యూస్లు తెలిసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు కొత్త డీల్స్ ఫైనల్ అయ్యే అవకాశం కూడా రాత్రికి జరుగుతుంది. విదేశీ పరంగా వెళ్ళే వారికి విదేశీ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగాలు లేదా వీసా సంబంధిత మంచి వార్తలు రావచ్చు. సాయంత్రం తర్వాత ఫోన్ కాల్ లేదా మెయిల్ ద్వారా సమాచారం కూడా మీకు అందవచ్చు. సాయంత్రం ఐదు తర్వాత వచ్చే వచ్చిన ప్రతి వార్త శుభవార్తగా వినండి. వెంటనే రియాక్ట్ అవ్వకండి, కాస్త నిదానపడండి. ఆర్థికం, రియల్ ఎస్టేటు, విదేశీ అవకాశాల్లో ఈరోజు తీసుకున్న నిర్ణయాలు లాభదాయకం అవుతాయి. స్నేహితులు, బంధువులు చెప్పే విషయాలు ఈరో ఈరోజు మీ జీవితంలో కొత్త కొత్త మలుపులు తీసుకొచ్చేందుకు అవకాశాలున్నాయి. కాబట్టి ఈరోజు మీకు పొద్దునుంచి కాస్త ఒక ఒక రకంగా ఏదో పర్వాలేదు ఫలితాలు అన్నట్లుగా ఉన్నప్పటికీ కూడా మీకు సాయంత్రం నుంచి ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా మంచి వార్తలైతే మీరు ఖచ్చితంగా అందుకుంటారు. అయితే కుంభరాశి వారు ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మూడు మీ జీవితంలో మలుపు తిప్పే రోజు. సాయంత్రం ఐదు తర్వాత వచ్చే శుభవార్త మీ కుటుంబాన్ని, మీ మనసును ఆనందంలో నింపుతాయి. ఆర్థికంగా ఆర్థికం నుంచి ఆరోగ్యం, రాజకీయం నుంచి రియల్ ఎస్టేట్ వరకు అన్ని రంగాల్లో వారికి మంచి ఫలితాలు కల్పిస్తున్నాయి. ఈ యొక్క శుభదినాన్ని ఆనందంగా గడపండి. సాయంత్రం ఐదు తర్వాత వచ్చే అవకాశాలు ఒడిసి పట్టుకోండి. తర్వాత తద్వారా మీ జీవితంలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక ఈరోజు మీకు అన్ని విధాలుగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాము.
ఈ వీడియోలో మీకు జరిగే కొన్ని కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా మంచి మంచి విషయాలు ప్రతిరోజు కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. దాన్ని మీరైతే గమనించి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మేము చెప్పిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ను కూడా మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఇంకా కూడా మెరుగుపరుచుకునేందుకు అనేక ఫలితాలు ప్రయత్నాలు చేస్తాం. ధన్యవాదాలు. ఇక వీడియోకి స్వస్తి పలుకుతున్నాం.